హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, I'm Eranna. ఈ వీడియోలో మనం quantum computing గురించి తెలుసుకుందాం. మన ఏపీలో quantum computing వస్తుందని అందరికీ తెలిసిందే. సో quantum computing అంటే ఏంటి, quantum computing వల్ల వచ్చే లాభాల గురించి మనం తెలుసుకుందాం. quantum computing అనేది ఒక పెద్ద టెక్నాలజీ. ఎంత పెద్ద డేటానైనా ఒక రెప్పపాటులో విశ్లేషిస్తుంది. quantum computing అందుబాటులోకి వస్తే మన ఏపీయే కాదు, మన దేశమే చేంజ్ అవుతుంది. ఫిజిక్స్లో క్వాంటమ్ అంటే అతి సూక్ష్మ పరిమాణం అని అర్థం, అంటే స్మాల్ షేప్ అని అర్థం. quantum computing అంటే quantum physics యొక్క సిద్ధాంతాలు, లక్షణాలతో తయారు చేసిన టెక్నాలజీనే quantum computing అంటారు. సాధారణ కంప్యూటర్స్ సాల్వ్ చేయలేని సమస్యను ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ అతి సులువుగా పరిష్కరిస్తుంది. సాధారణ కంప్యూటర్స్ ఒక సమస్యను సాల్వ్ చేయడానికి కొన్ని రోజులు పడితే, ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ మాత్రం కొన్ని క్షణాల్లో సాల్వ్ చేసేస్తుంది. క్వాంటమ్ కంప్యూటర్స్ సూపర్ కంప్యూటర్స్తో పోల్చుకుంటే పదహైదు కోట్ల ఎనభై లక్షల రెట్ల స్పీడుతో పనిచేస్తుంది. ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ అత్యంత భద్రమైనవి మరియు ఎవరూ హ్యాక్ చేయలేనంతగా తయారు చేయబడుతుంది. సాధారణ కంప్యూటర్స్ బైనరీలో పనిచేస్తే, ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ మాత్రం qubits లో పనిచేస్తాయి. బైనరీ అంటే జీరో ఆర్ వన్, జీరో అంటే ఆఫ్, వన్ అంటే ఆన్. qubits అంటే జీరో ఆర్ వన్, జీరో లేదా వన్ రెండింట్లో ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ అనేవి పనిచేస్తాయి. క్యూబిట్ స్పీడ్ పెరిగే కొద్దీ క్వాంటమ్ కంప్యూటర్ యొక్క స్పీడ్ అనేది పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది క్వాంటమ్ కంప్యూటర్ యొక్క అర్థం. ఇప్పుడు మనం quantum computing యొక్క లాభాలు తెలుసుకుందాం. ఏఐ, సైబర్ సెక్యూరిటీ, అంతరిక్ష ప్రయోగాలు, రక్షణ రంగం, ఔషధ పరిశ్రమలు, ఆర్థిక సేవలు ఊహించని స్థాయిలో మెరుగుపడతాయి. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో డేటా హ్యాకింగ్కు ఎటువంటి ఛాన్స్ ఉండదు మరియు డేటా మార్పిడికి చాలా సూపర్గా పనిచేస్తుంది. ఈ quantum computing వల్ల స్మార్ట్ సిటీలు, వ్యక్తిగత సేవలు, ఆటోమేషన్ అత్యుత్తమ స్థాయికి చేరుకోబడతాయి. ఈ quantum computing వల్ల రిస్క్ అనాలిసిస్, పెట్టుబడి వ్యూహాలు మెరుగుపడతాయి. దీంతో ఆర్థిక స్థిరత్వం బాగుపడుతుంది. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఒక రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ఎవరికి ఏ వ్యాధి వచ్చే అవకాశం ఉందో, ఎంతమందిలో రోగ నిరోధక శక్తి ఉందో క్షణాల్లో తెలుసుకోవచ్చు. ఈ quantum computing వల్ల ఎప్పుడు వర్షాలు కురుస్తాయో, తుఫానులు, విపత్తులు వస్తాయో ముందుగానే తెలుసుకోవచ్చు. దీని ద్వారా పంట నష్టాలు చాలా వరకు తగ్గించవచ్చు. ఈ quantum computing వలన మన దేశం యొక్క రూపురేఖలే మారిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నా ఛానల్ గ్రోత్కు మీరు సహాయపడినట్టుంటుంది. Okay friends, thank you.